ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నెల్లూరు జిల్లాలోని వెంకటాచలం మండలంలో శుక్రవారం పర్యటించనున్నారు. ఈ సందర్భంగా Vishwasamudra bio energy plant, Nandagokulam school, గోశాల వంటి ప్రాంతాలలో సీఎం విజిట్ ఏర్పాట్లపై వక్ఫ్ బోర్డు చైర్మన్ abdulaziz కలిసి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పరిశీలించారు. సర్వేపల్లిలోని విశ్వసముద్ర బయో ఇథనాల్ ఫ్యాక్టరీని ప్రారంభించడంతో పాటు నందగోకులం స్కూల్, గోశాలను సీఎం సందర్శించనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. ఈ మేరకు కంపెనీ ప్రతినిధులకు వారు పలు సూచనలు చేశారు. పరిశీలన అనంతరం ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ ఈ ప్రాంతంలో పండే బియ్యపు నూకలతో బయో ఇథనాల్ తయారీకి ఆరు వందల కోట్ల రూపాయలతో విశ్వసముద్ర కంపెనీ పరిశ్రమ ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఈ భారీ పరిశ్రమ వల్ల ప్రత్యక్షంగా, పరోక్షంగా వెయ్యి మందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు లభిస్తుండటం సంతోషంగా ఉందన్నారు.
ముఖ్యమంత్రి గారి పర్యటన ఇక్కడ విశ్వసముద్ర వెంకటాచల మండలంలో సర్వేపల్లి రెవెన్యూ గ్రామంలో విశ్వసముద్ర ఎథనాల్ ప్లాంట్ రేపు బాబు గారి ఇనాగ్రేషన్కి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. దాని ఏర్పాట్ల విషయంలో ఆయన వెంకటేష్ గారు ముఖ్యమంత్రి గారి ఏర్పాట్ల విషయంలో చూసే స్టేట్ ర్యాంక్ మంత్రి ర్యాంక్ ఉన్న ఆయన ఎక్స్ఎమ్మెల్యే గారు, అట్నే జిల్లా అధ్యక్షుడు అజీజ్ గారు అందరం కలిసి వచ్చాము. ఆ ఏర్పాటు జరుగుతున్నాయి. దీనికి ఇంచుమించు ఆరు వందల కోట్ల రూపాయల పెట్టుబడి. ఇవి ఈ ప్రాసెసింగ్ యూనిట్కి వాడే రా మెటీరియల్ ఏంటంటే బియ్యపు గింజలు, నూకలు వాడతారు. ఒక విధంగా రైతులు కూడా ఉపయోగపడుద్ది. వీళ్ళు చెప్పేది ఏంటంటే డైరెక్ట్ ఇండైరెక్ట్ వెయ్యి మంది అంటున్నారు, కానీ ఎంతో కొంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశం కూడా కలుగుతుంది.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపు పదో తారీఖు నెల్లూరు జిల్లా పర్యాణ పర్యటన ఉంది. ముఖ్యంగా రేపు రెండు గంటల పదిహేను నిమిషాలకి కోవూరు కాన్స్టిట్యుయెన్సీ పోతిరెడ్డిపాలెం దగ్గర హెలిప్యాడ్ ఉంది. అక్కడ దిగి నెల్లూరు నగరంలో ఒక స్మార్ట్ స్ట్రీట్ అని చెప్పి ఎస్హెచ్జి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీవన ఉపాధి కోసం షాప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ షాప్స్ వాళ్ళతో కలిసి మంచి చెడ్డ మాట్లాడి వాళ్ళకి ప్రోత్సహించడానికి ముఖ్యమంత్రి గారు రేపు రెండు గంటల ముప్పై నిమిషాల కల్లా ఆ నెల్లూరుకు వస్తారు. మరి అక్కడ వాళ్ళందరితో ఎస్హెచ్జి వాళ్ళతో మాట్లాడిన తర్వాత మళ్ళా పోతిరెడ్డిపాళెం హెలికాప్టర్ దగ్గర హెలిప్యాడ్ కాడ పోయి ఇక్కడ మూడు గంటల పది నిమిషాల కల్లా ఈ సర్వేపల్లి కాన్స్టిట్యుయెన్సీలో ఇక్కడ ఇథనాల్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాన్ని ఇనాగ్రేట్ చేయడం, అలాగనే నందగోపాల్ స్కూల్ ఇక్కడ డౌన్ టు ఎర్త్ చాలా పేద అంటే నిరుపేద బిడ్డల్ని ఈ చుట్టుపక్కల ఉండే క్యాచ్మెంట్ నుంచి తీసుకొని వాళ్ళని బ్రహ్మాండమైన ఈ దేశానికి ఒక ఆస్తిలాగా తయారు చేయబోతున్నారు. చూసాం మేము, చాలా చక్కగా ఉంది. ఇప్పుడు బహుశా డెబ్బై మంది ఉన్నట్టున్నారు. దాన్ని స్కేల్ అప్ చేస్తారు ఎవ్రీ ఇయర్. చాలా బాగుంది. ఇవి కానీ ముఖ్యమంత్రి వర్యులు వచ్చి చూసి దాన్ని ఇనాగ్రేట్ చేస్తారు. సో మళ్ళా ఇక్కడి నుంచి మూడున్నర కల్లా వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం జరగద్ది. కాబట్టి ప్రజలందరూ ఇక్కడ ఇది ఒక ఇండస్ట్రీ కాబట్టి ఇక్కడ అందరూ వచ్చి ఇక్కడ వచ్చేయకుండా మీ మీ టీవీలో అక్కడ వాచ్ చేయండి. ముఖ్యమంత్రి గారు ఇటువంటి అన్ని ఇండస్ట్రీస్కి ప్రోత్సహించడానికి వస్తున్నారు. సో that ఇక్కడ చాలా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతూ ఉంది, వేల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. ఎన్ని డబ్బులు మనం ఫ్రీగా ఇచ్చినా ఎంప్లాయ్మెంట్ కానీ క్రియేట్ చేయాలి. ఈ ఇండస్ట్రీ వల్ల వేల మంది ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ప్రత్యేకంగా ఈ సర్వేపల్లి అసలు ఒక ఇండస్ట్రియల్ హబ్ అయిపోతూ ఉంది. లక్షల మందికి జీవన ఉపాధి కలిగే పరిస్థితి ఇక్కడ ఉంది. కాబట్టి మా ఎమ్మెల్యే గారికి కానీ ఇంకోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.